హాయ్, నా జీవితంలో ఈ అందమైన చాప్టర్ పేరు ప్రేమ. చాలామంది అమ్మాయిల్లాగానే నేను కూడా ఓ జూలియట్ని. ఏదో ఒక రోజు నా రోమియో వచ్చి నన్ను తీసుకెళ్తాడని టెర్రస్ పై నిలబడి చాలా కలలు కనేశానండి. రెండు వేల ఇరవై ఐదులో నా రోమియో కోసం వెతుకుతున్నప్పుడు గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేశాను. సడన్గా నా కళ్ళ ముందు జోడీ యాప్ ప్రత్యక్షమైంది. నన్ను ఆకట్టుకుంది. రెండో ఆలోచన లేకుండా నేను దాన్ని ఇన్స్టాల్ చేశాను. జోడీ యాప్లోని హండ్రెడ్ పర్సెంట్ వెరిఫై ప్రొఫైల్స్ ఉండడం వల్ల నేను ఫ్రీ రిజిస్ట్రేషన్ ద్వారా నా ప్రొఫైల్ని సేఫ్గా సెటప్ చేసుకున్నాను. అలాగే నాకు నచ్చిన విధంగా నా జీవిత భాగస్వామిని చూస్ చేసుకున్నాను. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అండి. మేము మాట్లాడుకున్నాం, దగ్గరయ్యాం. అలాగే ఒక సంవత్సరం గడిచిపోయింది. రెండు వేల ఇరవై ఆరు నా జీవితంలో కొత్త చాప్టర్ మొదలైంది. నా రోమియోని వెతికి పట్టుకోవడంలో జోడీ యాప్ నాకు చాలా హెల్ప్ చేసిందండి. మీరు కూడా మీ జోడీ కోసం వెతుకుతున్నట్లయితే మీరు సరైన చోట చూస్తున్నారు. Happy new year!